మహిళల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎనలేని కృషిని కొనసాగిస్తోందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రభుత్వం కల్పించిన ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం సదుపాయాన్ని రెండు వందల కోట్ల మంది వినియోగించుకున్న సందర్భంగా బుధవారం మెదక్ జిల్లా కేంద్రంలో ఆర్టీసీ ప్రాంగణంలో ఆర్టీసీ సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించుకున్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రభుత్వం తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి మహాలక్ష్మి పథకాన్ని అమల్లోకి తెస్తూ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ వసతిని కల్పించిందని గుర్తు చేశారు.
కంపల్సరిగా మహిళలందరూ కూడా ఆదాయన డబ్బులని కంపల్సరిగా వాళ్ళ పిల్లల చదువుల మీద కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కానివ్వండి, ఏదన్నా వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడే ఏదో ఒక దాని మీద కూడా వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో తద్వారా వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుపడి, సో తద్వారా సమాజం కూడా అంతా కూడా బాగుపడే ఆస్కారం ఉంటుంది. మరి ప్రభుత్వం ఆలోచించి ఏదైనా మన మహిళల పేరు మీద ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా మహిళల పేరు మీద ఇంప్లిమెంట్ చేయడము, సో ఏ స్కీమ్ తీసుకొని వచ్చినా మహిళలనే ముఖ్య బెనిఫిషరీస్ గా పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలకు ఎప్పుడైతే డబ్బులు అనేది ఆదా అవుతుందో కంపల్సరీగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి, వాళ్ళ సమాజానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఖర్చు చేసుకొని తద్వారా వాళ్ళ పిల్లలను బాగా చదివించుకొని వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే కూడా అవన్నీ తీర్చే విధంగా ఉపయోగిస్తారు. ప్రభుత్వమే కాకుండా మళ్ళా మన మన ఆర్టీసీ సిబ్బంది, సో మన ఆర్టీసీ డ్రైవర్లు, మన ఆర్టీసీ కండక్టర్లు, మళ్ళీ మన ఆర్టీసీ డిపో మేనేజర్లు కానివ్వండి, మళ్ళీ ఇతర స్టాఫ్ కానివ్వండి, మరి వీరందరూ కూడా నిరంతరం కృషి చేయడం వల్ల వాళ్ళందరూ కృషి ఫలితంగా కూడా మనము ఇంత మంచి ఆ ఇది మనము సాధించడం జరిగింది. మరి మీ అందరి తరఫున కూడా ఆర్టీసీ సిబ్బందికి సుమారుగా మన మెదక్ నర్సాపూర్ డిపోలు కలుపుకుంటే నాలుగు వందల మందికి పైబడి సిబ్బంది మన మెదక్ నర్సాపూర్ డిపోలో పని చేస్తా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా డ్రైవర్లకు, కండక్టర్లకు, ఇతర సిబ్బందికి వాళ్ళందరికీ కూడా మన మహిళా ప్యాసింజర్స్ తరఫున, మన ప్రజల తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో.